నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎవరెస్ట్ న్యూస్, తెలుగు వారి గుండె చప్పుడు.
ఎవరెస్ట్ న్యూస్ ప్రత్యేక కథనం. దుర్వాసన వెదజల్లుతున్న కలెక్టర్ ఆఫీసు రోడ్డు, రకరకాల వ్యాధులు సోకే అవకాశం. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ రోడ్లో భారతీయ విద్యా భవన్ స్కూల్ నుండి తిరుమల స్కూల్ వరకు దాదాపు కిలోమీటర్ మేర ఒక రకమైన దుర్వాసన వస్తుంది. స్కూల్కి వెళ్లే పిల్లల దగ్గర నుండి కలెక్టర్ ఆఫీసులో ఉద్యోగుల వరకు ఈ వాసన భరించవలసిందే. వివరాల్లోకి వెళ్తే Tirumala school and junior college మరియు హాస్టల్ నుండి వచ్చే డ్రైనేజీ వాటర్, బాత్రూం వాటర్, తిని పడేసిన పెద్ద పదార్థాలు సైతం ఈ డ్రైన్లోకి వదిలేయడం వల్ల ఎక్కడిది అక్కడే ఉండి కుళ్ళిపోయి దుర్వాసన వెదజల్లుతుంది. ఈ దారి పొడవునా ఇదే తంతు. మధ్యలో కొంతమంది నివాసితులు ఉంటున్నారు. వారు దుర్వాసన దోమలతో కాపురాలు చేస్తున్నారు. కనీసం ఈ డ్రైన్ని పూడికలు తీయటం, అక్కడ మురుగు వాటర్ వెళ్లే మార్గం కూడా లేకుండా అలా వదిలేస్తున్నారు. తిరుమల కాలేజీ యాజమాన్యం అయితే ఇటు కాలేజీ యాజమాన్యం కానీ మున్సిపల్ అధికారులు కానీ ఈ డ్రైనేజీని పట్టించుకునే పాపాన లేదు. వెంటనే అధికారులు స్పందించి ఈ డ్రైనేజీలో బాత్రూం వాటర్, వ్యర్థ పదార్థాలను వదిలేస్తున్న తిరుమల స్కూల్ అండ్ కాలేజీ వారిపై తగు చర్యలు తీసుకొని డ్రైనేజీని క్లీన్ చేయవలసిందిగా గ్రామస్తులు కోరుతున్నారు.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.